హాయ్ హలో అందరికీ నమస్తే అండి. నా పేరు బాలు. ఈరోజు మంచి డిమాండింగ్ ప్రైమ్ లొకేషన్లో ఉన్నటువంటి two acres land commercial land అనేది మీ ముందుకు సేలింగ్ తీసుకురావడం జరిగింది. ఈ యొక్క ల్యాండ్ వివరాలు తెలుసుకునే ముందు ఎవరైతే మన ఛానల్ని bs adda యూట్యూబ్ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా లైక్ చేయండి, మీకు నచ్చితే వేరే వాళ్ళకు కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. సో ఈ యొక్క ల్యాండ్ టూ ఎకర్స్ బిట్టు, ఇది కనిపిస్తుంది కదా, చుట్టూ ఫినిషింగ్ చేసి ఉన్న ల్యాండే అనమాట. ఈ యొక్క రోడ్ వచ్చేసి శ్రీశైలం హైవే అండి, N H seven sixty five Srisailam highway ఇది. సో ఈ రోడ్డు మనకి ఫోర్ లైన్ కూడా శాంక్షన్ అయిందండి ఇది. మరి ఇంకోటి ప్లస్ ఏంటంటే ఈ రోడ్డు కా నుంచి కేవలం వన్ కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఇప్పుడు తెలంగాణలో హాట్ టాపిక్ అని చెప్పుకోవచ్చు, ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ థౌజండ్ ఎకర్స్లో ఆల్రెడీ వర్క్లు కూడా స్టార్ట్ అయినాయండి. కేవలం మరి ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లో మినిమం అయిన టెన్ థౌజండ్ పీపుల్స్కి ఎంప్లాయ్మెంట్ కలుగుతుంది అది ఓపెన్ అయిన తర్వాత. సో అంత పెద్ద ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్కి కేవలం వన్ కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఈ యొక్క ల్యాండ్ ఉందండి. టూ ఎకర్స్ బిట్టు, రోడ్ ఫేస్ కూడా బాగుందండి. టూ ట్వంటీ ఫీట్ ఉంది రోడ్ ఫేస్ వచ్చేసి. సో ఎక్సలెంట్ రోడ్ ఫేస్ ఉంది, నాలుగు మూలలు ఉంది ల్యాండ్, ఆల్రెడీ పించింగ్ కూడా చుట్టే ఉంది. సో క్లియర్ కట్ టైటిల్ అండి. సో ఫోర్ లైన్ కానుకొని ఉన్నటువంటి కమర్షియల్ ల్యాండ్. దీని పక్కనే మనకు కొంచెం డిస్టెన్స్లోనే ఆల్రెడీ కమర్షియల్గా మనకు డిటీసీపీ వెంచర్ చేయడం జరిగింది, దాని పక్కనే ఉంది మనకు నియర్లో ఆపోజిట్లో ఉందన్నమాట. సో ఇది కూడా రేపనాడు మనం వెంచర్ చేయాలనుకుంటే కూడా కమర్షియల్ వెంచర్ చేయొచ్చు అనమాట. సో మరి రేటు విషయానికి వస్తే సరౌండింగ్లో ఈ యొక్క ప్లేస్ కూడా మనకు వంగూరు గేట్ కాడ నుంచి వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ ఉంటుంది, కిష్టంపల్లి గేట్ దగ్గరనే ఉంటుంది. రేటు మరి సరౌండింగ్లో one lakh two one C R twenty lakhs నుంచి వన్ సిఆర్ ఫిఫ్టీ ల్యాక్స్ వరకు నడుస్తుందండి ఇటకెల్లా. మరి ఈ యొక్క ఓనర్ వచ్చేసి మనకు కోటి పదిహేను లక్షలు చెప్పడం జరుగుతుంది. అది కూడా ఫిక్స్ రేట్ కాదండి, పైన మా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ కాల్ చేయండి, మీకు రీజనబుల్గా ఇప్పించడం జరుగుతుంది, దగ్గరుండి చూపించడం జరుగుతుంది. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.